యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్ నట ప్రావీణ్యం గురించి అందరికీ తెలిసిందే. విభిన్న పాత్రలకు ప్రాణం పోసిన విలక్షణ నటుడు. ప్రయోగాత్మక చిత్రాల కథానాయకుడిగా విశ్వవిఖ్యాతి పొందిన విశిష్ట నటుడు. 70 వసంతాలకు చేరువలో ఉన్నప్పటికీ నేటి యువ హీరోలకు దీటుగా నిలుస్తున్నాడు కమల్ హాసన్. అంతేకాదు, వరుసగా 6 కొత్త సినిమాలకు సైన్ చేసి కుర్ర హీరోలకు సవాల్ విసురుతున్నాడు. విక్రమ్ మూవీ పాన్ ఇండియా మూవీగా బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో కమల్ మరింత స్పీడ్గా దూసుకెళ్తున్నాడు. ఓ పక్క కొత్త కొత్త ప్రాజెక్టులకు సైన్ చేస్తూ మరోపక్క ఆగిపోయిన ఇండియన్ 2 చిత్రాన్ని కూడా పట్టాలెక్కించేస్తున్నాడు. నాయకుడు లాంటి అద్భుతమైన చిత్రాన్ని తనకందించిన దర్శకుడు మణిరత్నం డైరెక్షన్లో మరో చిత్రాన్ని ప్లాన్ చేశాడు కమల్. మలయాళ దర్శకుడు మహేష్ నారాయణ్ దర్శకత్వంలో ఓ ప్రాజెక్టుని కమిట్ అయ్యాడు. తమిళ హీరో అజిత్తో సెన్సేషనల్ హిట్స్ అందించిన దర్శకుడు హెచ్ వినోద్. అలాంటి సక్సెస్ ట్రాక్ ఉన్న వినోద్ డైరెక్షన్లో నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు కమల్. వినోద్ చెప్పిన కథ అద్భుతంగా ఉందని, ఈ కథలో మరో కీలక పాత్ర కోసం విజయ్ సేతుపతిని ఎంపిక చేయబోతున్నారని తెలుస్తోంది. ఇలా విభిన్న కథలు, విలక్షణ దర్శకులు, ప్రతిభావంతమైన సహనటులతో తనను తాను సరికొత్తగా ఆవిష్కరించుకుంటున్నాడు కమల్ హాసన్. ఇదంతా గమనిస్తే కమల్ హాసన్ నేటి జనరేషన్ హీరోలకు గట్టి సవాలు విసురుతున్నట్టే ఉంది.